శ్రీమాత్రే నమః. వారాహిదేవ్యే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ మంత్రాన్ని, ఈ నామాన్ని గనక మీరు ఒక్క తొమ్మిది సార్లు జపించినా కూడా చాలు, ఫలితం అనేది ఊహించని విధంగా ఉంటుంది. మనం కోరుకున్న రోజునే వెంటనే ఫలితం అనేది కూడా లభ దొరుకుతుంది, మనకి లభిస్తుంది అనమాట. ఈ మంత్రాన్ని ప్రతి నిత్యము కాకపోయినా ఐదు రోజులు, తొమ్మిది రోజులు, ఇరవై ఒక్క రోజుల పాటైనా సరే ఖచ్చితంగా జపించి చూడండి. ఫలితం అనేది వెంటనే కూడా వస్తుంది. చాలామంది ఎన్నో పూజలు, వ్రతాలు అన్నీ చేసామమ్మా, కానీ మాకు ఫలితం రాలేదు అని బాధపడుతూ ఉంటారు. అలా బాధపడే వాళ్ళ కోసం అయితే ఈ మంత్రం చాలా ఉపయోగపడుతుందన్నమాట. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పున్నాము. ఒకవేళ తెలియని వాళ్ళ కోసం అయితే మళ్ళీ పెట్టడం జరుగుతుందండి. కొత్త మంత్రాలు అనేవి చెప్తూ ఉంటే అన్నిటినీ జపించలేము అంటున్నారు కదా, అందుకోసమని మళ్ళీ ఇలా పెట్టడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే, కొత్తగా చూసేవారైనా సరే వెంటనే ఫలితం కావాలి అనుకుంటే ఈ మంత్రాన్ని ఒకసారి జపించి చూడండి. మీకు ఊహించని విధముగా ఎలాంటి సమస్య అయినా పరిష్కారం అవుతుంది, ఎలాంటి కోరికైనా తీరుతుందనమాట. అయితే ఈ మంత్రాన్ని మీరు డే టైంలో కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ అస్సలు జపించకూడదండి. అలాగే ఆడవారైనా మగవారైనా ఎవరైనా ఈ మంత్రాలు అనేవి జపించవచ్చు కూడా. మరొకటి ఏమిటంటే ఈ మంత్రాన్ని ఉదయాన్నే మీరు నిద్ర లేచిన వెంటనే మీ అరచేతులని ముఖానికి రుద్దుకొని అరచేతుల్లో అమ్మవారిని చూస్తున్నట్లుగా అమ్మవారిని ఊహించుకొని ఈ మంత్రాన్ని జపించండి. ఫలితం చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. మీరు వేరే ఏమీ చేయనవసరం లేదండి. నిద్ర లేచిన వెంటనే మంచం మీదనే మీ అరచేతుల్లో అమ్మవారు ఉన్నారు అని ఊహించుకొని ఈ మంత్రాన్ని జపించి చూడండి. మీ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీకు ఎన్నో రెట్ల ఫలితాలనైతే ఈ మంత్రం ఇస్తుంది కూడా. ఆ మంత్రాన్ని నేను ఇప్పుడు స్క్రోన్ పై స్క్రో స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. చాలా సింపుల్గా ఉంటుంది, పిల్లలు కూడా చదవగలిగేంత తేలికగా ఉంటుంది. ఆ మంత్రం వచ్చేసి నర్పవి నర్పవి ఇలా నర్పవి, నర్పవి నర్పవి ఇలా నర్పవి, నర్పవి నర్పవి ఇలా నర్పవి. చాలా సింపుల్గా ఉండే మంత్రం అండి. అందరికీ మంచి జరుగుతుంది. స్వస్తి.